కానీ అతను కార్డు తీసుకోవడానికి చేయి చాపినప్పుడు ఒక పూలకుండి అకస్మాత్తుగా అతనిపై పడింది. అదృష్టవశాత్తు అతనికి ఏమీ కాలేదు. అతను బ్రతికాడు. ఆ అబ్బాయి వెనక్కి తగ్గలేదు. మొత్తం కాలేజీ ముందు అతను, నేను నీకు ప్రపోజ్ చేస్తున్నాను. ఒకవేళ నేను 7 రోజులు బ్రతికి ఉంటే నువ్వు నాతో సంబంధంలో ఉంటావు అని చెప్పాడు. అమ్మాయి సరే అని అతను చెప్పిన దానికి ఒప్పుకుంది. అన్నిటికీ ఆమె ఒప్పుకుంది. ఆ తర్వాత ఆ అబ్బాయిని పరీక్షించడానికి ఆమె అతన్ని తన ప్రైవేట్ ఆర్ట్ స్టూడియోకు తీసుకొని వెళ్ళింది. అక్కడ ఆ అమ్మాయి ఒక పాము అమ్మాయి చిత్రం వేసింది. ఆమె, నేను ఈ చిత్రం యొక్క కళ్ళను సజీవం చేయబోతున్నాను, నువ్వు భయపడతావా అని అడిగింది. కానీ అబ్బాయి ప్రశాంతంగా ఉన్నాడు. ఆమె చిత్రం యొక్క కళ్ళను సజీవం చేసిన వెంటనే గదిలో వింత శబ్దాలు స్టార్ట్ అయ్యాయి. అప్పుడు అకస్మాత్తుగా అన్ని దిశల నుండి నిజమైన పాములు పాకడం ప్రారంభమయ్యాయి. కానీ ఇది చూసిన ఆ అబ్బాయి భయపడలేదు. అతను అమ్మాయి వైపు వస్తున్న పామును నేరుగా కత్తిరించాడు. ఆపై చిత్రంపై పసుపు రంగు పోసి అందులో ఉన్న సారాన్ని నాశనం చేసి దాన్ని నిప్పు పెట్టి పాముల వైపు విసిరాడు. దీనితో అన్ని పాములు చనిపోయాయి. దీనిని చూసిన అమ్మాయి షాక్ అయిపోయింది. ఆమె హృదయంలో ఈ అబ్బాయి కేవలం అందగాడు మాత్రమే కాదు, ధైర్యవంతుడు మరియు తెలివైన వాడు కూడా అని ఆమె ఆలోచించింది. కాబట్టి ఆమె వెంటనే అతనికి ముద్దు పెట్టింది. దీనితో వారిద్దరి మధ్య చాలా సాన్నిహిత్యం ఏర్పడింది. కానీ ఇప్పుడు పక్క క్లాస్ నుండి మరొక అబ్బాయి కూడా ఆమె వైపు చాలా ఆసక్తితో చూడడం స్టార్ట్ చేశాడు. కానీ మరుసటి రోజు అతను అకస్మాత్తుగా అదృశ్యమయ్యాడు. ఎందుకంటే ఆ అమ్మాయే అతన్ని తినేసి అతని శరీర అవయవాలను తన పెంపుడు జంతువులకు తినిపించింది.